Hi, welcome to Fitness three sixty. So సాధారణంగా మనం జిమ్కి వచ్చిన తర్వాత వార్మప్ చేసి ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి. సో హైదరాబాద్లోని నాగారంలో ఓ my జిమ్లో ఉన్నాం. సో ఈరోజు ఎపిసోడ్లో వార్మప్ చేసిన తర్వాత చేయాల్సిన కొన్ని ఎక్సర్సైజెస్, వాటి వేరియేషన్స్ ఏంటో తెలుసుకుందాం, వాటి వల్ల ఉపయోగాలు కూడా తెలుసుకుందాం. సో లేడీస్ అందరూ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో సాధారణంగా మనం ఎక్సర్సైజ్ చేయాలనుకున్నా, యోగా చేయాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా ముందు మనం రెడ్యూస్ చేయాలి అనుకునేది ఏంటి అంటే మన యాబ్స్ తగ్గించుకోవాలి, లేదంటే సైడ్స్ తగ్గించుకోవాలి అనుకుంటాం. సో ఈరోజు మనం క్రంచెస్ మిషన్ గురించి చూస్తున్నాం. సో మిషన్ పేరు అవసరం లేదు, మీరు జిమ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి మిషన్ ఉండి యాబ్స్ తగ్గించుకోవాలి, యాబ్స్ చేయాలి, సైడ్స్ చేయాలి అనుకున్నప్పుడు ఎలా చేయాలి అనేది, ఆ వేరియేషన్స్ ఏంటి అనేది మనతో పాటు వల్లి ఉన్నారు. సో లేడీస్ అందరూ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, వల్లి చేసి మీకు చూపిస్తుంది. సో స్టార్టింగ్ ఎలా చేయాలి అండ్ ఎలా పట్టుకొని బెండ్ అవ్వడం అది. సో క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తను అబ్జర్వ్ చేస్తుంది. ఓకే, మీరు రెడీనా?
సో చూసారు కదా, క్రంచెస్ మిషన్లో వల్లి మీకు చేసి చూపించారు. సో యూజెస్ ఏంటి, ఇది చేయడం వల్ల ఉపయోగం ఏంటి?
ఫ్రంట్ చేయడం వల్ల యాప్స్ అనేది తగ్గుతుంది, సైడ్స్ చేయడం వల్ల సైడ్స్ అనేది తగ్గుతుంది.
ఓకే, మనకి సైడ్లో వచ్చే టైర్స్ అవి తగ్గించుకోవాలి, కొంచెం నాజూకు నడుము రావాలి అంటే సైడ్ చేయాలి. సో త్రీ వేరియేషన్స్ అని చూపించింది. ఫ్రంట్ చేయడం వల్ల ఏమో యాబ్స్ తగ్గుతాయి, అంటే స్టొమక్ తగ్గుతుంది. సైడ్ చేయడం వల్ల left side right side so కర్వ్లో వస్తుంది అనమాట. సూపర్, నేను కూడా ఒకసారి చేసి ట్రై చేసి చూస్తాను. ఓకే, సో ఇది క్రంచెస్ మిషన్, మన యాబ్స్ కోసం సైడ్స్ కోసం యూజ్ చేస్తారు. సో త్రీ వేరియేషన్ చేసి చూద్దాం. ఫస్ట్ వేరియేషన్ యాబ్స్ తగ్గించడం కోసం చేస్తున్నాం. ఇట్లా కాల్ పెట్టుకొని ఫిక్స్ చేసుకోండి. సో ఇవి రెండు ఇలా చేతులతో పట్టుకోవాలి. సో కాళ్ళు ఇక్కడ ఇక్కడ ఫిక్స్ చేయాలి. ఇలా ఇలా ఉన్న కాళ్ళని ఇలా పెట్టేసుకోవాలి, లేదు అంటే మీరు జారిపోతారు, ఎందుకంటే మనం కంప్లీట్ బెండ్ అవుతుంటాం అనమాట. సో ఒక్కసారి ఊపిరి పీల్చుకోండి, ఇప్పుడు బ్రీత్ అవుట్ అనమాట. మొత్తం ఓపెన్ అయిన తర్వాత breathe in, breathe out, complete bend అవ్వాలి. సో ఇక్కడ బ్రీత్ తీసుకుంటారు. సో కంప్లీట్ బెండ్ అయిన తర్వాత బ్రీత్ అవుట్ చేస్తారు. మన స్టొమక్ మొత్తం క్లోజ్ అవుతుంది, దానివల్ల యాబ్స్ అనేవి తగ్గిపోతాయి అనమాట. సో స్టార్టింగ్ చిన్న వేరియేషన్స్తో స్టార్ట్ చేయండి, తర్వాత తర్వాత మీరు రిపిటేషన్స్ పెంచుకోవచ్చు. సో ఇదే ఎక్సర్సైజ్ని మనం ఈ సైడ్ చేస్తున్నాం. ఈ టైర్స్ ఎక్కువగా వస్తాయి కదా, ఇక్కడ కూడా same breathe in breathe out. So ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయింది, రైట్ సైడ్ కూడా ఒకసారి ట్రై చేద్దాం. ఇటువైపు తిరిగి సో లెగ్స్ సేమ్ పెట్టుకోండి. సో ఈ సైడ్ కోసం ఈజీగానే ఉంటుంది. కొంచెం స్టార్టింగ్ మీరు కంటిన్యూగా చేస్తూ ఉంటే చిన్న చిన్న రిపిటేషన్స్తో ఫస్ట్ ఫైవ్ వేరియస్ రిపిటేషన్స్ చాలు, తర్వాత తర్వాత నెంబర్ పెంచుకోవచ్చు. సో దానివల్ల యాబ్స్ తగ్గుతాయి, అట్ the same time నడుము కూడా సన్నగా అవుతుంది, ఈ టైర్స్ కూడా తగ్గిపోతాయి అనమాట. సో నెక్స్ట్ వేరియేషన్ ఏంటో చూద్దాం. ఓకే, నెక్స్ట్ మెషిన్ దగ్గర ఉన్నాం. ఇది చెస్ట్కి సంబంధించిన ఎక్సర్సైజు. సో లేడీస్ అందరూ తక్కువ వెయిట్తో స్టార్ట్ చేయాలి.
దీనివల్ల యూజెస్ ఏంటి అంటే చెస్ట్, ఈ బ్యాక్ ఇదంతా యూజెస్ ఉన్నాయి. అండ్ క్లారిటీగా క్లియర్గా లౌక్య ఉంది. సో అమ్మాయిలకి అమ్మాయిలు చేసి చూపిస్తే ఈజీగా అర్థమవుతుంది కాబట్టి తను చేసి ఎలా చేయాలి ఏంటి ఆ ప్రొసీజర్ చెప్తుంది. సో రెడీగా ఉండండి. లౌక్య come.
Hi, this is Loukya. ఇది చెస్ట్ వేరియేషన్లో ఒక మిషన్ అనమాట. So first chest variations already two అయిపోయినాయి, ఈ థర్డ్ వేరియేషన్. సో ముందు సెట్ చేసుకోవాలి మిషన్ని. ఇది two are four some random లో ఉంటుంది. సో మనం దీనికి త్రీకి సెట్ చేసుకోవాలి, ఎందుకంటే చెస్ట్ కాబట్టి త్రీకి సెట్ చేసుకోవాలి. సో వెయిట్ అడ్జస్ట్ చేయాలి. ఇట్లా హోల్డ్ చేసి this is the position of back, two back, three back, four back, five back, six back, seven back, eight back, ఇలా అనమాట. సో ఇదే వేరియేషన్ మన చెస్ట్కి కాకుండా బ్యాక్కి కూడా వస్తుంది. సో బ్యాక్కి జస్ట్ మనము మూమెంట్ చేంజ్ చేసుకోవాలి, దీన్ని సిక్స్కి మార్చుకోవాలి. సిక్స్కి మార్చుకొని జస్ట్ బ్యాక్ వేరియేషన్ కూడా వస్తుంది దీనికి. సేమ్ మిషన్ మీద టూ వేరియేషన్స్ వస్తాయి. జస్ట్ అది కూడా ఇలా కూర్చుని జస్ట్ ఇలా బ్రీద్ ఇన్ బ్రీద్ అవుట్ చేస్తూ front and as back as possible. మొత్తం అవసరం లేదు, జస్ట్ కొంచెం బ్యాక్ ఫ్రంట్ అగైన్. సో ఎందుకంటే ఇది బ్యాక్ workout కాబట్టి జస్ట్ బ్యాక్ మనకి టుగెదర్ కొంచెం క్రష్ అవ్వాలి, front as it is. Three four five six seven. నేను ఆల్రెడీ చెప్పాను కదా నా థర్డ్ వేరియేషన్ అని చెప్పి. యాక్చువల్గా సిక్స్ వేరియేషన్ సెవెన్ వేరియేషన్స్ అట్లా చేస్తారు. వెయిట్ని బట్టి జనరల్గా లేడీస్ అయితే మ్యాక్సిమం ఒక టూ are three points పెట్టుకుంటారు, జెంట్స్ అయితే ఇంకా వాళ్ళ స్ట్రెంత్ని బట్టి. సో ఇది థర్డ్ వేరియేషన్. ఇది చేయడం వల్ల ఏంటంటే మనకి ఇలా పుల్ చేస్తున్నప్పుడు స్ట్రెంత్ అవుతుంది, మజిల్ స్ట్రెంత్ అవుతుంది. And after the age of thirty years జనరల్గా మనకు తెలిసిందే వెయిట్ లాస్, మజిల్ లాస్ అవుతుంది. సో ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయాలంటే డెఫినెట్గా బెనిఫిట్స్ ఉంటాయి. సో అందుకనే చెస్ట్ workout కూడా పార్ట్ ఆఫ్ the exercise కాబట్టి చాలా బెనిఫిషియల్ అండ్ చాలా మజిల్ వైజ్ చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇది వచ్చి బెంచ్ ప్రెస్ అనమాట. సో ఈ వేరియేషన్లో మనం వెయిట్స్ ఏనైనా తీసుకోవచ్చు. జనరల్గా లేడీస్ అయితే టూ, టూ పాయింట్ ఫైవ్, ఫైవ్తో స్టార్ట్ చేస్తే సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు తీసుకుంటారు. జెంట్స్ అయితే స్ట్రెంత్ని బట్టి. సో నేను ఇప్పుడు బెంచ్ ప్రెస్ చేస్తున్నాను. జస్ట్ ఇలా లీన్ అవ్వాలి, బ్యాక్ డంబుల్స్ ఇలా పైకి తీసుకొని towards side movements just bench press చేయాలి. Again back to the chest level.
సో జనరల్గా మనం ఏంటంటే workout అంతా ఫినిష్ అయిన తర్వాత ఫోర్ ఆర్మ్స్ కోసం జనరల్గా చేస్తుంటారు. సో ఫోర్ ఆర్మ్స్ స్ట్రెంథనింగ్ కోసం. సో నేను ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూపిస్తాను. జస్ట్ ఇలా బేస్ తీసుకొని, ఓకే, ట్విస్ట్ మూమెంట్ మాత్రమే ఉండాలి ఫోర్ ఆర్మ్స్ కాబట్టి. Just pull down and back, two back, three back, four back, five back, six back, seven back, eight అలా అనమాట. సో అలా ఇంటూ ఇంటూ ఫోర్ రౌండ్స్ కానీ ఫైవ్ రౌండ్స్ కానీ ఎన్ని సెట్స్ అన్ని చేసుకుంటారు. జనరల్గా టెన్ ఇంటూ ఫోర్ చేస్తారు.
సో నెక్స్ట్ వేరియేషన్ మనం జిమ్లో ఇప్పుడు డెడ్ లిఫ్ట్ చేయబోతున్నాం. దీనివల్ల మన లెగ్స్కి ఏమైనా ఉపయోగాలు ఉందా, ఇంకా ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా, ఇది అసలు అమ్మాయిలు చేయగలుగుతారా లేదా? సో సాధారణంగా ఇలాంటి ఎక్సర్సైజ్ చూస్తే ఇది చాలా హెవీ అనుకుంటారు, కానీ ఒక అమ్మాయి చేసి చూపిస్తే మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు భార్గవి ఉంది, తను చేసి చూపిస్తుంది, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Dead lifting.
So ఇది మనం ఇప్పుడు డెడ్ లిఫ్ట్ చేస్తున్నాము. This is part of back workout. So the bar వచ్చేసి ట్వంటీ కేజెస్ ఉంది. సో మనం depend on our energy levels మనం వెయిట్స్ వేసుకొని మనం పర్ఫామ్ చేసుకోవచ్చు. రాడ్ వచ్చేసి ఎయిటీన్ కేజెస్ ఉంది, ప్లేట్ వచ్చేసి టెన్ టెన్ ఉంది. So total thirty eight kgs నేను ఇప్పుడు లిఫ్ట్ చేస్తున్నాను. డెడ్ లిఫ్ట్ అనేది మన బ్యాక్ workout బాగా హెల్ప్ అవుతుంది, మన లోయర్ బ్యాక్ స్ట్రాంగ్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. Depend on our energy levels మనం సెట్స్ పర్ఫామ్ చేసుకోవచ్చు. నేనైతే ఫైవ్ టు టెన్ వరకు ఈచ్ సెట్ నేను పర్ఫామ్ చేస్తాను.
చెస్ట్ ఎక్సర్సైజ్లో ఒక వేరియేషన్ చూసాం డంబుల్స్తో. ఇప్పుడు ఇదే చెస్ట్ ఎక్సర్సైజ్లో బెంచ్ పైన రాడ్తో వెయిట్స్ వేసుకొని మనకి అడ్జస్టబుల్ వెయిట్స్ వేసుకొని చేసే చెస్ట్ ఎక్సర్సైజ్ కూడా ఉంది. అది కూడా ఇప్పుడు చూద్దాం. ఓకే,
ఇది చెస్ట్ workout లో ఇది ఒక వేరియేషన్. సో దీన్ని బెంచ్ ప్రెస్ అంటారు. సో మన ఎనర్జీ లెవెల్స్ని బట్టి మనం స్టార్టింగ్ ఒక one or two sets without weights చేసుకోవచ్చు. ఆఫ్టర్ that ఎవరైనా సపోర్ట్ తీసుకొని మనం వెయిట్స్ యాడ్ చేసుకొని కూడా మనం పర్ఫామ్ చేయొచ్చు. So first set without weights చేసాము. ఇప్పుడు సెకండ్ సెట్ నేను ఈచ్ ఫైవ్ కేజెస్ యాడ్ చేసి సెట్ పర్ఫామ్ చేస్తాను. సో ఫస్ట్ సెట్ మనం వితౌట్ వెయిట్స్ చేసాము. సెకండ్ సెట్ ఒక అటు ఇటు ఒక five kgs five kgs add చేసుకొని పర్ఫామ్ చేసాము. థర్డ్ సెట్ మన ఎనర్జీ లెవెల్స్ని బట్టి మనం ఇంకొక వెయిట్స్ యాడ్ చేసుకొని పర్ఫామ్ చేసుకోవచ్చు. దీన్ని బట్టి మనం ఎక్కువ సెట్స్ రెపిటేషన్స్ పెంచుకుంటూ వెళ్తే మన అప్పర్ బాడీ అనేది చాలా మంచిగా బిల్డ్ చేసుకోవచ్చు.
Fitness three sixty ఈరోజు హైదరాబాద్లోని నాగారంలోని ఓమై జిమ్లో ఉన్నాం. జిమ్లో ఎక్సర్సైజెస్లో చాలా వేరియేషన్స్ తెలుసుకున్నాం. ఏదైనా మనం చేయాలి అంటే చేయకముందు కొంచెం భయంగా ఉంటుంది, కానీ వన్స్ ఎంటర్ అయిన తర్వాత చాలా ఈజీగా ఉంటుంది. సో అమ్మాయిలే చాలా ఎక్సర్సైజెస్ చేసి మీకు చూపించారు. ఇమ్మీడియట్గా మీరు కూడా ఫాలో అవ్వండి. Physical fitness and mental fitness ప్రతి ఒక్కరికి చాలా అవసరం. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి fitness three sixty.